సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఆర్టీసీలో మహిళలు రెండు వందల కోట్ల జీరో టికెట్ల ప్రయాణం పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకుని డబ్బులు ఆదా చేసుకున్న విద్యార్థులను, మహిళలను, వ్యాసరచన పోటీల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులను బహుమతులు, శాలువాలతో జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, R T C D M Venkanna తదితరులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంతో తాము పొందుతున్న లబ్ధి గురించి వివరించారు. మహాలక్ష్మి పథకం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు ప్రయాణికుల్లో దాదాపు డెబ్బై శాతం మంది మహిళలు ప్రయాణించారని ఆర్టీసీ డీఎం వెంకన్న తెలిపారు. సంవత్సర కాలంలోనే హుస్నాబాద్ డిపో పరిధిలో నలభై తొమ్మిది ఆర్టీసీ బస్సుల నుంచి అరవై మూడు ఆర్టీసీ బస్సుల వరకు పెంచామన్నారు. ఇదే విధంగా ప్రయాణికులు ఆర్టీసీ సంస్థను ప్రోత్సహిస్తూ సంస్థ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలన్నారు.
అలాగే మన మంగగారు వచ్చి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా
నేను కర్నూలు నుంచి వస్తాను. నాగసముద్రంలో మోడల్ స్కూల్లో టీచర్.
కోరుతా ఉన్నాం. ఆ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జ్యోతి మేడం గారికి. ఆ.
మరి అట్నే ఉంటుంది, మామూలుగా ఉండదు ఇక. కాదన్న ఇదే చంద్రన్న.
కార్మికులకు మరియు డిపో సిబ్బందికి, తర్వాత మోడల్ స్కూల్ పిల్లలు ఈరోజు ఇదే స్కీమ్ మీద మన ఎస్సే రైటింగ్ రాసి వందల మందిలో ఐదుగురిని సెలెక్ట్ చేయడం చేయడం జరిగింది. సో వారికి మరియు రెగ్యులర్గా మా బస్సులని ఆశ్రయిస్తూ రెగ్యులర్గా ట్రావెల్ చేసి మన సంస్థకి ప్రోత్సహించిన లాయల్ ప్యాసింజర్స్ అందరికీ మా డిపో తరపున స్వాగతం, సుస్వాగతము. మరియు అదేవిధంగా ఇంత గొప్ప స్కీమ్ని తీసుకొచ్చిన ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి మరియు మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ మన డిపోకి వచ్చేసి దాదాపు ఇప్పటి వరకు దగ్గర దగ్గర టోటల్గా జనవరి మన డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పటి వరకు దాదాపు లక్ష డెబ్బై ఆరు వేల డెబ్బై లక్ష ఒక కోటి డెబ్బై ఆరు లక్షల మంది ఏదైతే ఉన్నారో టోటల్ ప్యాసింజర్లో ఒక కోటి ఇరవై రెండు లక్షల మంది మహిళా ప్యాసింజర్లే ఉన్నారు. దాదాపు సెవెంటీ పర్సెంట్ కూడా మహిళా ప్యాసింజర్సే ఉన్నారు. సో అందరికీ ఇది బాగా ఆర్థికంగా ఉపయోగపడే స్కీము. కాబట్టి ప్రతి ఒక్క
రూపాయలు అంటే డైలీ మా ఆయన్ని అడగాల్సి వచ్చేది. నాకు శాలరీ వచ్చి అప్పుడు టూ త్రీ మంత్స్ అయ్యేది, మాకు శాలరీస్ తొందరగా రాకపోయేది. డైలీ అబ్బా ఏమండి నాకు ఒక టూ హండ్రెడ్ ఇవ్వండి ప్లీజ్ అండి, నేను శాలరీ వచ్చినాక ఇస్తా అండి, శాలరీ వచ్చినాక ఇస్తా అంటే నీ శాలరీ రాదు నాకు ఇయ్యవు, నేను ఇయ్యను అనేసి అని మా ఆయన ఊరికే నన్ను సతాయించేది. నేను అనుకునేదాన్ని, అబ్బా స్వామి ప్లీజ్ స్వామి, చార్జెస్ లేకుండా నేను స్కూల్కి వెళ్ళాలి, పీస్ఫుల్గా వెళ్ళాలి మళ్ళీ అని ఊరికి దేవుడికి ప్రార్థించుకునేదాన్ని అండి. ఆ దేవుడు నా మొర ఆలకించాడు అనుకుంటాను అసలు నేను అదే అనుకున్నాను. స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ నేను ఎక్కడికి కోటిలింగాల టెంపుల్కి వెళ్ళానండి. ఫస్ట్ రోజు వెళ్ళేసి దేవుడికి అభిషేకం చేయించి వచ్చానండి నేను. నేనంటే ఫుల్ హ్యాపీ అంటే ఫుల్ హ్యాపీ. రోజు రెండు వందల రూపాయలు వెనక.
Had inaugurated the scheme on December third, two thousand twenty-three. The scheme was employed as a turning point for exclusive transport. Within days, the initiative and overwhelming response with bus stops and stations across the state witnessing to board T G R T C buses. The such a challenges leaving the corporation's management grappling with logistical pressures and workers stretched thin to meet the soaring demand. The T G S R T C operations has exhaustive network that includes eleven regions, ninety-seven depots, and three sixty-four bus, bus stations, along thousands of bus station, bus stops, two thousand two hundred of which are located in the Greater Hyderabad zone alone. The, this, this network facilitates the operation of nine thousand seventy-two buses daily, connecting more than eleven thousand villages across of Telangana. The Mahalakshmi, Mahalakshmi scheme, rolled out across seven thousand two hundred buses, has had a significant impact of official data relieved that in its first eleven days, sixty-two percent of the passengers were